ఏబిఎన్ కానీ లోకల్ ఛానల్స్ కానీ అందరు హాస్పిటల్లో నీళ్ళు వచ్చిందని చెప్పినారు. ఆ రోజు నేను చెప్పినాను, లో లయింగ్ ఏరియాలో కట్టినారు అని చెప్తే వారం కింద మాజీ ఎమ్మెల్యే ఇక్కడికి వచ్చిండు. వచ్చినప్పుడు కూడా ఏమని చెప్పినాడు, నన్ను అందరూ బలవంతం పెట్టినారు, ఎమ్మెల్యే గారు రోజు నా పేరు తీసుకొని నేను నిద్రపోతలేడు, ఈయన నా పాలోడా, రోజు ఆయన పేరు తీసుకునే దానికి నువ్వు చేసిన అక్రమాల గురించే మాట్లాడుతున్నాం, నువ్వు చేసిన భూదందాల గురించే మాట్లాడుతున్నాం. మీరు ఏమని చెప్పినారు, వారం రోజుల లోపట్నే Press meet పెట్టాలి అని అన్నాడు. మీడియా మిత్రులు అందరు ఇక్కడ ఉన్నారు, ఒకటి అడుగుతున్నా, గత పది సంవత్సరాల్లో మేము అపోజిషన్లో ఉండే మేము అడిగినాం, ఇప్పటి చెరువుల మట్టి పోయింది, నస్రాబాద్ చెరువుల మట్టి అమ్ముకున్నారు, నల్లకుంట చెరువులో మూడు వేల ట్రిప్పులు పోయినాయి, లక్ష్మారెడ్డి గారు స్పందించండి అంటే ఏనాడైనా కానీ మీరు వచ్చి Press meet పెట్టినారా అని అడుగుతున్నాం. మీరు Press meet పెట్టలేదు కానీ ఈరోజు మీరు చెప్తే నేను Press meet పెట్టాలనా? ఈరోజు ఖచ్చితంగా Press meet పెట్టాల్సిందే. మీరు చేసిన ఆధారాలు అన్నిటితో సహా ప్రతి ఒక్క లెక్క ఈరోజు నేను చెప్పబోతున్నాను. బందబడకాల హాస్పిటల్ ఊరు అవతల కట్టించినాడు. కట్టించిన దానికి నేను నీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. నువ్వు ఒక హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడు కట్టలేకపోయింది, ఒక ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అది కంప్లీట్ చేసావు. కానీ ఎక్కడ కట్టించినావు? నూట నలభై తొమ్మిది సర్వే నంబర్లో కట్టించినావు. దాని గురించి వివరాలతో ఈరోజు నేను మీకు చూపిస్తాను. మచంద్రనాథ్ ఒక ex service man, one forty nine survey నంబర్లో మొత్తం ఉన్న భూమి మొత్తము ఉన్న భూమి ఏడు ఎకరాల ముప్పై మూడు గుంటలు, ఏడు ఎకరాల ముప్పై మూడు గుంటలు. ఇది మ్యాప్ మొన్న సర్వే చేయించినాను. టీపన్ సర్వేతోని మొత్తము ఎవరు భూమి ఎక్కడుంది, రోడ్డు ప్రతి ఒక్కటి ఈ మ్యాప్లో ఉన్నది. ఆ మ్యాప్ కూడా మీకు ఇస్తాం. అయితే ఈ ఏడు ఎకరాల ముప్పై మూడు గుంటల్లో ఒక మూడు ఎకరాలు మచంద్రనాథ్ అనేట ఆయనకి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఒక ఎక్స్ సర్వీస్ మ్యాన్ అని చెప్పి ఆయనకి రిజిస్టర్ అయినది భూమి మూడు ఎకరాల భూమి. నిన్న వాళ్ళు చెప్తున్నారు ఎక్స్ సర్వీస్ మెన్ భూమి పదేళ్ల తర్వాత రిజిస్టర్ చేసుకోవచ్చు అని. అవును నిజమే. G O number seven forty three ప్రకారం ఒక ఎక్స్ సర్వీస్ మెన్ పదేళ్ల తర్వాత ఆయన భూమి రిజిస్టర్ చేయొచ్చు. కానీ ఎన్ఓసి తీసుకోవాలన్నా తీసుకోవద్దా అది వాళ్ళకే తెలుసు. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఎన్ఓసీలు తీసుకోవాలని వాళ్ళ కమిషన్ల కోసము ఎక్స్ సర్వీస్ మెన్లను అందరినీ వాళ్ళ దగ్గర లంచాల కోసము కమిషన్ల కోసం ఎన్ఓసి అని చెప్పినారు. సరే, దీంట్లో ఎన్ఓసి వచ్చిందో లేదో నాకు తెలియదు, కానీ పదేళ్ల తర్వాత ఆ భూమిని అమ్మినారు. Next slide. Next, total land ఏడు ఎకరాల ముప్పై మూడు గుంటలు. ఇది ఖచ్చితంగా మీడియా మిత్రులకి ఇది రాసి పెట్టుకోండి, ఏడు ఎకరాల ముప్పై మూడు గుంటలు. ఎందుకంటే ఈ భూమి ఏమైందనేది ప్రతి ఒక్క ఎకరా గురించి, ప్రతి ఒక్క గుంట గురించి మాట్లాడతాను. Next slide. మచేంద్రనాథ్కి మూడు ఎకరాలు fourteen eight nineteen eighty eight నాడు proceeding number C four one one three nineteen eighty eight నాడు ఆయనకు అలాట్ అయింది. అంటే ఎయిటీ ఎయిట్ అంటే నైన్టీన్ నైన్టీ ఎయిట్ తర్వాత ఆయన అమ్ముకోవచ్చు భూమి. నెక్స్ట్ స్టెప్, ఈ ఎక్స్ సర్వీస్ మెన్కి ఇక్కడనే చాలా ఇంపార్టెంట్. మూడు ఎకరాలలో పంచవా చేసిండు ఎంఆర్ఓ గారు రెండు వేల ఐదులో. అక్కడ ఉన్న భూమి రెండు ఎకరాల పద్దెనిమిది గుంటలే, రెండు ఎకరాల పద్దెనిమిది గుంటలే. మళ్ళీ తక్కిన ఇరవై రెండు గుంటలు ఎక్కడికి పోయింది? ఆ ఇరవై రెండు గుంటలు కల్వకుర్తికి పోయే రోడ్డు, ఆ ఇరవై రెండు గుంటలు. మళ్ళీ ఎత్తున్నాను, మచంద్రనాథ్కి మూడు ఎకరాలలో రెండు ఎకరాల పద్దెనిమిది గుంటలే ఉన్నది. ఇరవై రెండు గుంటలు రెండు వేల ఐదులో కల్వకుర్తికి పోయే రోడ్కి ఆర్అండ్బి రోడ్డు స్వాధీనం చేసుకుంది. ఇక్కడనే అసలైన దొంగలు దొరికేది ఇక్కడనే. నెక్స్ట్ స్టెప్, మచంద్రనాథ్ ఈ సద్గుణం ఎవరు చెప్పండి. సద్గుణం వచ్చి లక్ష్మారెడ్డి వాళ్ళ అక్కనా చెల్లెలా? అక్క. లక్ష్మారెడ్డి వాళ్ళ అక్క ఒక ఎకరా పది గుంటలు కొనుక్కుంది. దాని తర్వాత మచంద్రనాథ్ స్వర్గస్థుడైన తర్వాత వాళ్ళ భార్య పేరు మీద ఆమె ఇంప్లిమెంట్ చేసుకొని తక్కిన ఎకరా ఎనిమిది గుంటలు సీతారాం గారు కొన్నారు. అంటే వాళ్ళకున్న రెండు ఎకరాల పద్దెనిమిది గుంటలు అమ్మేసినారు. ఒక భూమేమో రోడ్కి రైట్ సైడ్ ఉంటుంది, ఒక భూమేమో రోడ్కి లెఫ్ట్ సైడ్ ఉంటుంది, మధ్యలోనేమో ఇరవై రెండు గుంటల భూమి.
అరుణ్ కుమార్ పేరు మీద, సీతారాం అరుణ్ కుమార్ పేరు మీద. అయితే నార్త్ సైడ్ రోడ్ ఏమో ఒక పక్క, లెఫ్ట్ సైడ్ అంటే రెండు ఎకరాల పద్దెనిమిది గుంటలు మచందర్నాథ్ కుటుంబానికి ఉన్న భూమి అమ్మేసినారు. ఇంకా వాళ్ళకి భూమి లేదు, ఉన్నది ఆర్ఎన్బి రోడే. నెక్స్ట్, ఈ ఇరవై రెండు గుంటలు ఇంకా రెండు వేల పదిహేను వరకు కూడా అక్కడ రౌండప్ కాలేదు, డిలీట్ కాలేదు. ఇంకా ఆ ఇరవై రెండు గుంటలు అట్లనే ఆమె పేరు మీద ఉంది. ఇప్పుడు ఈ ఇరవై రెండు గుంటలు ఏం చేసినారు? అధికారం ఉందని చెప్పి లక్ష్మారెడ్డి మేనల్లుడు ఈ ఇరవై రెండు గుంటలు మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అంటే రోడ్డుకి పోయిన భూమి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు వాళ్ళు ఒకటి అంటారు, ఈ ఇరవై రెండు గుంటలు ఒక ఆయన లక్ష్మారెడ్డి కొన్నాడు, ఆ లక్ష్మారెడ్డి అమ్మిండు అంటారు. సరే, లక్ష్మారెడ్డి తప్పు చేశాడు, మళ్ళీ నీకు తెలియదా రోడ్డు పోయిన భూమి రిజిస్ట్రేషన్ చేసుకోవద్దని? నెక్స్ట్ స్టెప్, దాంట్లో పంతొమ్మిది గుంటలే రిజిస్టర్ చేసుకున్నారు. తర్వాత వాళ్ళు ఏం చేసినారు? నాలా కన్వర్షన్ కాలేదు, అగ్రికల్చర్ భూమిని గజాల లెక్కలు కొన్నారు. అంత కొన్ని అన్ని డాక్యుమెంట్ ఇస్తాం, ఎవరెవరు కొన్నారో ప్రతి డాక్యుమెంట్ ఉన్నది. లక్ష్మారెడ్డి ఎవరికి అమ్మిండ్రు, ఇంకా ఆఖరికి సద్గున్నమ్మకి ఆయన మేనల్లుడికే మొత్తం ప్లాట్లు వస్తాయి. ఇంకా కొట్ల మధు, కొట్ల మధు ఎవరో మీకు తెలుసు. వీళ్ళందరూ ప్లాట్లు కొనుక్కొని, అది కూడా కచ్చా లేఅవుట్, అది కూడా ఏ భూమి కొనుక్కున్నారు? ఇరవై రెండు గుంటలు రోడ్డు పైన రోడ్డు. నెక్స్ట్ స్టెప్, మళ్ళా ఈ ప్లాట్లు సద్గున్నమ్మ వీళ్ళు కొన్నది ఇల్లీగరా కాదా మీరు చెప్పండి. రోడ్డు పైన భూమి కొనుక్కొని వచ్చి హాస్పిటల్ ముందు ఎట్లున్నారు? దాని కథ కూడా చెప్తా, ఆ భూమి ఎక్కడి నుంచి వచ్చిందో, అసలు వీళ్ళ భూమి లేదు, ఆ భూమి ఎట్లా కబ్జా చేసినారో కూడా చెప్తా. నెక్స్ట్ సర్వే చేయించినాం, ఇరవై రెండు గుంటలు ఆమెది లేనే లేదు, దొంగ రిజిస్ట్రేషన్ జరిగి ఈ ప్లాట్లో ఉన్నారు. నెక్స్ట్ అయిపోయింది కదా, నెక్స్ట్ మచేందర్ పెట్టండి. ఇప్పుడు ఏడు ఎకరాల ముప్పై మూడు గుంటల్లో మూడు ఎకరాల గురించి చెప్పినాను. ఇంకెంత ఉండాలి భూమి? నాలుగు ఎకరాల ముప్పై మూడు గుంటలు ఉండాలి. దాంట్లో బాలేదు పెట్టు.
ఇవన్నీ ఆధారాలతో ప్రతి డాక్యుమెంట్ మీకు ఇస్తాము. ఆ దొంగ రిజిస్ట్రేషన్ అయిన ఇరవై రెండు గుంటల డాక్యుమెంట్ కూడా మీకు ఇస్తాము. ఇప్పుడు బాలేకి మూడు ఎకరాల ముప్పై మూడు గుంటలు. నెక్స్ట్ స్టెప్, ఇదే సర్వే నంబర్లో ఇది గవర్నమెంట్ ల్యాండ్. నెక్స్ట్ ఎంఆర్ఓ గారు మూడు ఎకరాల ఇరవై మూడు గుంటలు బాలేకి ఇచ్చినారు. అంటే ఏడు ఎకరాల ముప్పై మూడు గుంటల్లో మూడు ఎకరాలు ఎక్స్ సర్వీస్ మెన్కి పోయింది, దాంట్లో ఇరవై రెండు గుంటలు రోడ్డుకి పోయింది, అది దొంగ రిజిస్ట్రేషన్ జరిగింది. మళ్ళీ మూడు ఎకరాల ఇరవై మూడు గుంటలు బాలయ్యకు వచ్చింది. ఇప్పుడు బాలయ్య నుంచి బాలయ్య నుండి మళ్ళీ ఈ మూడు ఎకరాల ఇరవై మూడు గుంటలు వాళ్ళ వారసులకి ముగ్గురికి పోయింది. నెక్స్ట్ దాంట్లో సూరయ్యకి ఎకరా ఎనిమిది గుంటలు, కృష్ణయ్యకి ఎకరా ఏడు గుంటలు, జంగయ్యకి ఎకరా ఎనిమిది గుంటలు. ఇవి అన్ని ప్రతి ప్రొసీడింగ్స్ డాక్యుమెంట్స్తో సహా మీకు ఇస్తాం. దీంట్లో నంబర్ ఈ ఈ పేపర్ కూడా ప్రజెంటేషన్ కూడా మీడియా మిత్రులకి ఇవ్వండి. అయితే ముగ్గురు పంచుకున్నారు. దీని తర్వాత లక్ష్మారెడ్డి గారు హాస్పిటల్ పెట్టాలి. ఎక్కడ పెట్టాలి హాస్పిటల్? ఎప్పుడైనా కానీ టౌన్ సెంటర్లో పెట్టాలి. మొన్న నన్ను ఒకటి అడిగినాడు, నువ్వు మూడు ఎకరాల భూమి ఇవ్వు, మూడు ఎకరాల భూమి ఇవ్వు, నేనే కట్టిస్తా అన్నాడు. మళ్ళీ భయానికి నేను ఇస్తలేము అనుకొని దాతలతో కూడా పెట్టిస్తా అని అన్నాడు. ఆయన సొంతమనలే, రెండుసార్లు చెప్పిండు దాతలను తీసుకొస్తాను వన్ తీసుకొస్తానని. నువ్వు చేసిన తప్పుడు పనికి నువ్వు ఎన్ని ఎకరాల భూమి ఇచ్చినావు హాస్పిటల్కి? నెక్స్ట్ టూ ఎకర్స్ ఫిఫ్టీన్ గుంటాస్ ఏమో నువ్వు ఇస్తావు హాస్పిటల్కి, నన్నెందుకు మూడు ఎకరాలు అడుగుతున్నావు అంటే నువ్వు ల్యాండ్ బిజినెస్లు చేసే బ్రోకర్ తనము నా దగ్గర చూపిస్తున్నావా అంటే రెండు ఎకరాల రెండు ఎకరాల పదిహేను గుంటలు ఇచ్చి తక్కిని అమ్మాలనుకుంటున్నావా? నేను ఇస్తే కూడా. ఇలాంటి చిల్లర రాజకీయాలు నా దగ్గర చేయొద్దు. రెండు ఎకరాల పదిహేను గుంటలు హాస్పిటల్కి ఇచ్చినారు. ఎవరి దగ్గర నుంచి తీసుకున్నారు? ఆ బాలే పిల్లల దగ్గర నుంచి రెండు ఎకరాల పదిహేను గుంటలు తీసుకున్నారు. మళ్ళా పొజిషన్కి పోతే పాత ఎంఆర్ఓ పెద్ద మేధావి, ఇంత భూమి లేదు, ఎకరా ఇరవై నాలుగు గుంటలే ఉందని చెప్పి రాసినాడు. అది కూడా కాపీ ఉంది, ఆ కాపీ తీయండి. ఆయన ఏమని ఇచ్చిండంటే ఏడు ఎకరాల ముప్పై మూడు గుంటల వల్ల బదులు ఏడు ఎకరాల పదిహేను గుంటలే ఉన్నదని చెప్పేసి పోయిన ఎంఆర్ఓ రాసిచ్చాడు. ఎంత నేరం, ఎంత నేరం. నెక్స్ట్ సూర్య జంగమ్మ సుక్కమ్మ ఎన్ఓసి కోసం అప్లై చేశారు. అప్పుడు హనుమంత్ రెడ్డి అనే ఆర్డీఓ ఎన్ఓసి ఇచ్చినారు. ఆ ఎన్ఓసి కాపీ కూడా ఇస్తాం. ఆ హనుమంత్ రెడ్డి సస్పెండ్ అయ్యాడు. ఇక్కడే ఉంది. ఏం పేరమ్మా నీది? జంగమ్మ. నీ భూమి ఉంది కదా ఇక్కడ, కూర్చో, నువ్వు కూడా మాట్లాడవచ్చు వాళ్ళతో, ఏం జరిగిందో చెప్పు. అయితే ఎన్ఓసి ఓపెన్ చేయి. హనుమంత్ రెడ్డి సస్పెండ్ అయ్యిండు. ఒక అసైన్డ్ భూమికి ఎన్ఓసి ఇచ్చి ప్రతి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ మీడియా ప్రెస్ మీడియాకి ఇస్తాను. రిజిస్టర్ చేసినప్పుడు ముప్పై ఫీట్ల రోడ్డు ఈస్ట్ సైడ్ ఉందన్నారు. అంటే హాస్పిటల్కి ముప్పై ఫీట్ల రోడ్డు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో చూపిస్తున్నారు, కానీ ఫిజికల్గా కాంపౌండ్ వాళ్ళు వేసుకొని ఉన్నారు. భూమి అనేది కాదు, తప్పు చేసినావు. గుంటలలో రిజిస్ట్రేషన్ చేసుకున్నావు, నాలా కన్వర్షన్ కాదే తప్పు చేసినావు. మళ్ళీ రోడ్డు ఉందని చూపించి కూడా రోడ్డు వేయకుండా కాంపౌండ్ వాళ్ళు పెట్టుకుని ఇంకా పెద్ద నేరం చేసి, మళ్ళీ హరీష్ రావు వచ్చి హాస్పిటల్ ఓపెన్ చేసిండు కదా, మళ్ళీ ఎందుకు హరీష్ రావుని కింద నాలాల కింద తీసుకుపోయిండ్రు? పైనుంచి ఆ ముప్పై ఫీట్ రోడ్డు ఆ రోజే తీసి చేయొచ్చు కదా. ఈరోజు నాకు ప్రూఫ్తో సహా డాక్యుమెంట్ దొరికినాయి అని నిన్న పోయి మీడియా మిత్రులని తీసుకుపోయి కాంపౌండ్ వాళ్ళు తీశారు. నువ్వెవ్వరని చెప్పి అక్కడ రోడ్ ఇచ్చేదానికి గవర్నమెంట్ పొలం, అసైన్డ్ పొలం, ఆల్రెడీ డి కృష్ణ ఆ మూడు ఎకరాలు రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు. అక్కడే ఇంకొక తప్పు జరిగింది. ఇలాంటిది హాస్పిటల్కి చేసి ఈరోజు పతివ్రత అని చెప్పి చెప్పుకొని తిరుగుతున్నావా? అందరికి ఇందులో ప్రాబ్లంలు ఉన్నాయి. నా సానుభూతి కూడా నీకు ఉంటుంది. మా అక్క బాగుండాలని చెప్పి నేను కూడా దేవుణ్ణి కోరుకుంటున్నాను. కానీ పర్సనల్ ఇంటి విషయాలు రాజకీయాలకు తీసుకురావద్దు. ఎమ్మెల్యే అయిన తర్వాత జడ్చర్ల ప్రజల గురించి ఆలోచించాలి. ఈ హాస్పిటల్ ఎవరి కోసం కట్టిండ్రు? పేద ప్రజల కోసం. పేద ప్రజలకి రోడ్డు లేకుండా ప్లాట్లు నీ మేనల్లుడితో కబ్జా చేపిస్తావా? మళ్ళీ ప్రెస్ మీట్లు, మళ్ళీ ఏమంటారు? ఎమ్మెల్యే అంటే రెండు అంశాలపైనే మాట్లాడాలంట, ఈ అంశాలు మాట్లాడొద్దంట. చాలా ఉన్నాయి. మీకు చెప్తున్నాను ఒకటి అందరికీ, నిద్రపోయే సింహాన్ని లేపండి, తప్పేం లేదు. అది మళ్ళీ నిద్ర వస్తే పండుకుంటుంది. కానీ నన్ను లేపకండి, మీ అంతు చూసేంత వరకు నేను నిద్రపోను. మీ అంతు చూసే వరకు నిద్రపోను. చాలా ఉన్నాయి, భూదాన్ భూములు ఉన్నాయి, ఇసుక ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్ని మాట్లాడతా, తప్పు చేయలే నేను.
మీడియా మిత్రులు పేపర్లు వేసినప్పుడు ఏదైనా కానీ అంశం మీరు నన్ను అడగండి, మీకు చెప్పను మీకు చెప్పను నేను, కానీ ప్రతి ఒక్క అంశం మీరు ఏదైతే పేపర్లు రాస్తారో భూ కబ్జాలు కానీ ఇసుక కానీ ఏదున్నా కానీ ఇమీడియట్గా నేను కలెక్టర్కి ఫార్వర్డ్ చేస్తాను, ఎంఆర్ఓకి ఫార్వర్డ్ చేస్తాను, యాక్షన్ తీసుకోమంటాను. అప్పుడు తప్పు ఎవరిది? అధికారులు చేయకుంటే. ఎమ్మెల్యేగా నా నా వంతు పని నేను చేస్తున్నాను. చెప్పండి, హాస్పిటల్కి వాళ్ళ రోడ్ ఇచ్చేదానికి తప్పు రికార్డులు ఎక్కించిన దానికి వాళ్ళు జైలు పోవాలా వద్దా? పోవాలా వద్దా? ఇది మొత్తం మళ్ళీ సర్వే చేయించినాను. ఈ డాక్యుమెంట్స్ అన్నీ మీకు ఇస్తాం. ఇది మొత్తం సర్వే చేయించినాం. హాస్పిటల్ ఇప్పుడు రెండు ఎకరాల ఐదు గుంటలు ఉంది. దీనికి ఇంకోటి ఏంటంటే ఈ హాస్పిటల్ ఐదు గుంటలు ఐదు గుంటలు వన్ ఫార్టీ సెవెన్ సర్వే నెంబర్ని కబ్జా చేసింది. అంటే రెండు ఎకరాల ఐదు గుంటల్లా ఐదు గుంటలు కబ్జా, ఆ నాలుగు గుంటలు survey number one forty seven. ఆయన పక్కన ఒక ఆయన కూర్చుంది కదా, బ్లూ షర్ట్ ఆయన, మొన్న ఆయన చేసిన వెంచర్ అది. అంటే ఇవన్నీ కప్పిపుచ్చుకునే దానికి ఆ నాలుగు గుంటలు యాడ్ అక్కడ. ఓపెన్ ల్యాండ్ ఇరవై గుంటలు, నాలాకి ఇరవై నాలుగు గుంటలు పోయింది. మళ్ళీ హాస్పిటల్ రోడ్ పది గుంటలు, ఈ పక్కకున్న ఓపెన్ ల్యాండ్ ఇరవై నాలుగు గుంటల్లోనే వీళ్ళు ప్లాట్లు చేసుకొని ఉన్నారు. ఆ ఇరవై నాలుగు గుంటలు ఏంది, ఇరవై రెండు గుంటలు ఈ రోడ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మళ్ళీ రెండు వేల ఐదులో రోడ్ వచ్చి ఇరవై రెండు గుంటలే, కానీ ఇప్పుడు రోడ్ పెద్దగా అయిన తర్వాత ఎకరా పదిహేను గుంటలే. ఇవన్నీ కప్పిపుచ్చుకునే దానికి ఆ శివయ్య పేరు మీద ఎకరా చేయించుకున్నారు. మళ్ళీ శివయ్య రెండు రెండు గుంటలు అమ్ముతాడు. ఇప్పుడు చెప్పండి, ఆధారాలతో ఉన్నాను, తప్పు చేసినా చేయలేదా? ప్రతి డాక్యుమెంట్ ఇస్తాను, ప్రతి డాక్యుమెంట్ మీకు ఇస్తాను. ఇంత తప్పుడు చేసినప్పుడు నిన్నొచ్చి రోడ్ ఇస్తామని అంటే నువ్వు రోడ్ ఇచ్చేదానికి, నువ్వు ఎవరు రోడ్ ఇచ్చేదానికి? నెక్స్ట్ ఈ బోయలకుంట శివయ్య సన్ ఆఫ్ నర్సింహులు రెండు గుంటలు కృష్ణయ్య కమ్మండి. మళ్ళీ ఏమన్నాడు, అమ్మ మీకు పైసలు ఇచ్చిందా లక్ష్మారెడ్డి? చెప్పిండు కదా భూమికి పైసలు ఇచ్చి తీసుకొని, వీళ్ళ భూములే కదా.
ఒక్క రూపాయి ఇవ్వలే మాకు, ఎవరు ఒక్క రూపాయి ఇవ్వలేదు సార్. రూపాయి మాత్రం ఒక్కరు ఎవరు ఇవ్వలేదు సార్ మాకు.
మన గవర్నమెంట్ హాస్పిటల్ భూమి బాలనగర్ రాజాపూర్ మిడ్జిల్ గురించి మాట్లాడుతున్నాడు. టౌన్ ఇంకా తెప్పించుకోవాలి డేటా, అది కూడా పెడతాను. రెండు వేల ఇరవై రెండులో ఒక్క కేసు కాలేదు, ఒక్క ఇసుకను పట్టుకోలేదు, ఒక్క ఇసుకను పట్టుకోలేదు ఇప్పటి కానీ. అదే నేను వచ్చిన తర్వాత ఎనిమిది నెలల లోపట్నే అరవై ఐదు కేసులు చేయించిన. ఇది షీటు, రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఎమ్మెల్యే మూడు ఎఫ్ఐఆర్లు, మూడు ఎఫ్ఐఆర్లు అంతే ఇసుక మీద. రెండు వేల ఇరవై రెండులో ఇరవైలో నిల్, అంటే ఒక్క ఇసుక టిప్పర్ కానీ ఒక్క వెహికల్ బయటికే రాలేదు. లక్ష్మారెడ్డి హయాంలో గ్రేట్, ఎక్సలెంట్. రెండు వేల ఇరవై ఒకటిలో నలభై కేసులు ఇది పైకి ఉంది. రెండు వేల ఇరవై రెండు ఈ షీట్ కూడా ఇస్తాము, డెబ్బై రెండు కేసులు. దాని తర్వాత ఇరవై మూడులో నలభై ఒక్క కేసే. నేను ఎమ్మెల్యేగా అయినాక రెండు వేల ఇరవై నాలుగులో అరవై ఐదు కేసులు ఎనిమిది నెలల్లే. దీంట్లో అయ్యవారిపల్లిలో కూడా తప్పు జరిగింది. వాళ్ళు హాస్పిటల్కి కొట్టుకుంటామని చెప్తే ఆ రోజు కలెక్టర్ అంటే సరే అన్నాను. కానీ ఒక్క పేరు ఒక్క వేబిల్ పైన మూడు నాలుగు కొడుతుంటే అది సీజ్డ్ మెటీరియల్. మళ్ళీ చెప్తున్నా, వాగులకి పోనీయను అన్నాను, వాగులకి పోనీయను. దాని తర్వాత ఒక రోజు రాత్రి కిందికి రండి, కిందికే ఒకరోజు రాత్రి హిటాచి బండి వాగులకు పోయింది. ఇంకో మూడు హిటాచీలు సీజ్ చేయించిన, వాళ్ళకి ఫైన్ కూడా లక్ష యాభై వేల రూపాయలు ఫైన్ వేయించిన, లక్ష యాభై వేల రూపాయలు. కొన్ని జరుగుతాయి, మన వెనకాల కొంతమంది తప్పులు చేస్తుంటారు. చెప్పండి, మీరు చెప్పండి, తప్పులు చేసిన వాళ్ళపైన నేను యాక్షన్ తీసుకోకుంటే అప్పుడు అడగండి. మళ్ళీ ఆయన ఎమ్మెల్యే మినిస్టర్ ఉన్నప్పుడు తప్పులు చేస్తున్నాని చెప్తే యాక్షన్ ఎందుకు తీసుకోలేదు? నేను తీసుకుంటా. నా వాళ్ళు ఎవరు తప్పు చేసిన యాక్షన్ ముందు తీసుకుంటా. ఎందుకంటే నా వాళ్ళు కరెక్ట్ ఉండాలి, నీ వాళ్ళలాగా కాదు, నీ వాళ్ళలాగా కాదు. ఒక్క నిమిషం కానీ అయితే ఈ Press meet అనగా మాట్లాడదాం పోలీస్ స్టేషన్. అయితే నేను మాట్లాడతా సీఎం పిలిపించి. అయితే అయితే శాండ్ది అవన్నీ ఆధారం ఉన్నాయి, అవన్నీ కూడా చెప్తాను. ఈరోజు ఒక ప్లాట్ కబ్జా అయింది, అమ్మిన ప్లాట్లే మళ్ళీ కబ్జా చేస్తే పోతే నేను సపోర్ట్ చేయను, మా వాళ్ళైనా ఎవరైనా కానీ ఏమన్నా వదులుకోండి, కానీ నిజాయితీగా నేను చేస్తాను. అందుకని పోలీసు వాళ్ళు తీసుకోవాలంటే పోలీసు వాళ్ళు అడగండి ఎందుకు తీసుకోలేదు ఆయన ప్లాట్ది, పోయి కబ్జా చేయాలంటే ఎవరు చేయరు. కానీ అయితే అరవై ఐదు కేసులు బుక్ అయినాయి. నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మళ్ళీ ఇసుక కొడుతున్నట్టుంది కదా, పట్టియండి, నాకు ఇయ్యండి మెసేజ్, పట్టియకుండా నన్ను అడగండి. మళ్ళీ ఎవరు కొడుతున్నారు ఇసుక? పాతోళ్ళే కదా, దొరుకుతలేరు కదా దొంగలు, దొరికియండి మీరు. ఎవరెవరు కొడుతున్నారు చెప్పండి. ఈరోజు చెప్తున్నాను, కలెక్టర్ గారితో అందరితో మాట్లాడుతున్నాను. ఇసుక ఉన్న దగ్గర ఎన్ఎండిసికి ఇచ్చి ఆన్లైన్లో కేవలం జడ్చర్లనే ఇసుక తక్కువ రేటుకి ట్రాక్టర్లలో నింపుకొని వాళ్ళు ఇల్లు కట్టుకుంటే ఇబ్బంది పడుతుందని వాళ్ళకి అప్రూవల్ ఓన్లీ జడ్చర్ల వాసులకి ఇవ్వండి, అది కూడా టిప్పర్లు పెట్టకుండా హిటాచీలు పెట్టుకోకుండా వేరే దగ్గర ఉందో ఆన్లైన్లో కొంటే ఇసుక వచ్చేటట్టు చూడండి అని చెప్పి కూడా నేను కలెక్టర్ గారు చెప్పిన. ఎందుకంటే జడ్చర్లలో ఇబ్బంది పడదు. ఇప్పుడు ఇంకోటి మాట్లాడి సిఎన్ఆర్ ఫౌండేషన్ అని ఆ వీడియో పెట్టు. ఆ రోజు ఏమన్నాడు, నేను ఏం తప్పు మాట్లాడలేదు. కొంతమంది వాడ వాళ్ళే నువ్వు బూట్లు ఫ్యాక్టరీలో తీసుకొని ఇచ్చినావు అంటే నేను చెప్పిన నా కుటుంబం నుంచి నా సొంతం పైసలు ఇచ్చినా అన్న. ఆయన ఏమన్నాడు, అప్పుడు నేనేమన్నా మీ సిఎన్ఆర్ ఫౌండేషన్ నువ్వు తెచ్చుకుంటావేమో కానీ నేను అట్లా తెచ్చుకోను అని అన్నా. అప్పుడు ఆయన మీతో ఏమని చెప్పిండు, అనిరుధ్ రెడ్డి నువ్వు ముక్కుకి నేలకేసి రాయాలే, సిఎన్ఆర్ ఫౌండేషన్ నుంచి నేనేమి ఇయ్యలేదు, హెటిరో వాళ్ళు ఇచ్చినారు అని అన్నాడు. మళ్ళీ ఈ వీడియో ఏంది, ఆన్ చేయండి, మంచి పాట ఉంది.
గుండెతో ధైర్యం చెప్పెను, చూపుతో మార్గం చెప్పెను, అడుగుతో.
ఉన్నావు నువ్వు ఉన్నావు, దళితుల భూములు గుంజుకుంటే ఉన్నావు నువ్వు. మళ్ళా సుధాకర్ ఉన్నాడు అక్కడే, పులపల్లి సుధాకర్ అనేడి అన్న నువ్వు ఉన్నావు కదా పక్కన, ఆ ఓవర్ ఇచ్చిన బండ్లు చెప్తురా. నేను కేవలం ఏమన్నా సిఎస్ఆర్ ఫండ్స్ ఎమ్మెల్యేలు కూడా తీసుకోవచ్చు. నేనేమన్నా వాళ్ళు ఇచ్చేటప్పుడు మన పేర్లు పెట్టుకోవద్దు, ఆ కంపెనీ వాళ్ళ పేర్లు పెట్టి ఇవ్వాలి మనము. మొన్న నేను వచ్చినప్పుడు కూడా ఫోటో పెడితే తిట్టినా నేను, నా ఫోటో ఎందుకు పెట్టినావు, హెట్రోల్ ఇస్తుంది వాళ్ళ ఫోటో పెట్టుకుంది.
ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ జనవరిలోనే మనకు ఈ నల్లగుంట బాదేపల్లి కబ్జాలు జరుగుతున్నాయని చెప్పి మనకు ఆ, ఈ గ్రామ సభ నుంచి కాంప్లైంట్లు వచ్చినాయి. వచ్చిన తర్వాత మేము ఆ రోజు ఫిబ్రవరిలో ఎఫ్టీఎల్ సర్వే చేసి అక్కడ ఎఫ్టీఎల్ హద్దులను కూడా మేము డిమాలిషన్ చేయడం చేయడం జరిగింది. రికార్డుల ప్రకారం పది ఎకరాలు ఉండాలి దండా పట్టా, కానీ ఇప్పుడు మేము వచ్చిన తర్వాత ఏడు ఎకరాలు మాత్రమే ఉంది. ఆ ఏడే మిగిలి ఉన్న ఏడు ఎకరాలలో కూడా సంధ్యారాణి అండ్ ఇంకా పట్టాదారులు రెండు ఎకరాలలో కబ్జా చేస్తున్నారు వాళ్ళు. అంటే మొరం లేపడం, తర్వాత చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టడం, ఇవన్నీ కూడా మీరు కూడా చూసే ఉంటారు. వాటిని కూడా మేము జనవరిలోనే జనవరి ఫిబ్రవరిలోనే ఇన్స్పెక్షన్ చేసి హెచ్చరించడం జరిగింది. అవి చేయొద్దు, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉంది, మీరు పెడుతున్న డబ్బులు కూడా వేస్ట్ అవుతాయి, అవి చేసింది కూడా తీసేయండి, లేకపోతే క్రిమినల్ చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా మేము హెచ్చరించడం జరిగింది. తర్వాత నోటీస్ ఇవ్వడం జరిగింది. నేను ఇచ్చిన నోటీస్ మీద వాళ్ళు హైకోర్టుకు వెళ్ళి స్టే తీసుకొని వచ్చారు. ఇప్పుడు ఇంకా హైకోర్టులో ఆ కేసు పెండింగ్ ఉంది.
హైకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత దానిపైన ఎటువంటి చర్యలు తీసుకోవాలనో ప్రభుత్వం ఆదేశిస్తుంది.
ఇప్పుడు హైకోర్టు స్టే ఇచ్చింది అంటున్నారు, స్టేటస్ కో అంటున్నారు. నేను కాపీ చూసిన. ఇమ్మీడియట్గా హైకోర్టు నిర్ణయించే వరకు అక్కడ కాంపౌండ్ వాల్ కట్టొద్దు.
సార్. అవును సార్.
ఇమ్మీడియట్గా మీరు పోలీస్ ప్రొటెక్షన్ తీసుకుంటారా, మున్సిపల్ కమిషనర్ కూడా పిలవండి. కోర్టు చెప్పేంత వరకు అక్కడ ఏ మాత్రము కన్స్ట్రక్షన్ జరగదు.
సార్ జరగదు సార్.
ఆ యాక్షన్ తీసుకోండి ఇమీడియట్గా.
అలాగే సార్.
చూసారా, ఇమీడియట్గా ఉంటాయి. అదే పాత ఎమ్మెల్యే అంటే నవ్వి నేను చెప్తా, నేను చూస్తా అని చెప్పి కారెక్కి వెళ్ళిపోయాడు. ఎవరు వీఆర్ఆర్ అధికారులకు వస్తున్నాడు? ఆయన వచ్చేది యాభై మంది వెనకాల వేసుకొని పెళ్లిళ్ళు పేరెంటాలు తిరిగింది తప్ప ప్రజల గురించి ఎప్పుడైనా తిరిగినాడా? నేను సింగిల్ గానే వస్తాను, నాకేం యాభై మంది చూపించుకోవాల్సిన అవసరం నాకు లేదు, నాకు ప్రజలు ఉన్నారు, నేను ఒక్కనే తిరుగుతాను, నేను పని చేసి చూపిస్తాను. Okay, thank you. Court copy కూడా వాళ్ళకి.